తెలంగాణలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అందని ద్రాక్షలానే మిగిలిపోతుందా? అటు హైకోర్టు అదేవిధంగా సుప్రీంకోర్టు తీర్పుతో ప్రస్తుతం తెలంగాణ అంతా కూడా ఒక డైలమా నెలకొన్నటువంటి వాతావరణం కనిపిస్తూ ఉంది. నలభై రెండు శాతం రిజర్వేషన్ని తెలంగాణ ప్రభుత్వం జీవో నైన్ తీసుకొచ్చింది. సో దీనిపైన సుప్రీంకోర్టుకు దీనిపైన కొందరు పిటిషనర్లు ఇది వద్దు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం రిజర్వేషన్కి వ్యతిరేకంగా పిటిషనర్లు దాఖలు చేయడం జరిగింది. దాఖలు చేసిన తర్వాత సుప్రీంకోర్టు వచ్చేసి దీన్ని హైకోర్టులోనే చూసుకోవాలన్నట్టు కూడా చెప్పడం జరిగింది. అయితే హైకోర్టులో విచారణ మొదలైంది. మొదటి రోజు కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయం ఏదైతుందో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్కు అనుకూలంగానే నిర్ణయం వస్తుందనుకున్నారు. హైకోర్టులో విచారణ వాయిదా అయింది. మొదటి రోజు కాస్త హైటెన్షన్ కనిపించింది హైకోర్టు ముందు. సో రెండో రోజు కూడా హైకోర్టులో విచారణ మొదలైంది. ఆ రోజు కూడా బీసీ నాయకులు, బీసీ సంఘం నాయకులు చాలామంది కూడా హైకోర్టు వద్దకు రావడం జరిగింది. అటు మహిళలు కూడా రావడం జరిగింది. సో సంబరాలు చేసుకుందామని చెప్పేసి ఉన్నటువంటి సిద్ధమైన నేపథ్యంలో హైకోర్టు నుండి ఊహించని షాక్ తగిలిందని చెప్పుకోవాలి ప్రభుత్వానికి. మధ్యాహ్నం సమయంలో నలభై రెండు శాతం బీసీలకు ఎలా ఇస్తారు, ఇది కరెక్టు లేదంటూ కూడా హైకోర్టు ప్రభుత్వానికి ఒక షాక్ ఇచ్చిందని చెప్పుకోవాలి. అయితే ఈ ఇచ్చినటువంటి ఈ షాక్ ఏదైతుందో హైకోర్టు స్టే విధించింది. అంటే ఈ హైకోర్టు స్టే పైన తెలంగాణ ప్రభుత్వం అధికారులతో, నాయకులతో సమన్వయం ఏర్పాటు చేసుకొని ఒక మీటింగ్ పెట్టుకున్నారు. అనంతరం తెలంగాణ ప్రభుత్వం హైకోర్టు తీర్పును, హైకోర్టు స్టేను సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. సుప్రీంకోర్టు నుండి పాజిటివ్గా రెస్పాన్స్ వస్తుంది అనుకున్నారు తెలంగాణ ప్రభుత్వం. అయితే ఈరోజు ఉదయం తెలంగాణ సుప్రీంకోర్టులో విచారణ మొదలైంది. చాలా ఉత్కంఠ సిచ్యువేషన్ కనిపించింది తెలంగాణ, యావత్ తెలంగాణ మొత్తం కూడా. ఎందుకంటే ఏమొస్తుంది, తీర్పు ఏమిస్తారు, బీసీలకు నలభై రెండు శాతం తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న జీవో నైన్కి మద్దతు ఇస్తారా, లేదా పిటిషనర్లకు నలభై రెండు శాతం రిజర్వేషన్లకు వ్యతిరేకంగా ఇచ్చినటువంటి పిటిషనర్లకు అనుకూలంగా ఇస్తారా అనేది ఒక ఉత్కంఠ అయితే కనిపించింది ఇలా మొత్తం కూడా.
ఆ ఉత్కంఠకు తెరలేపుతూ ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ఒక గట్టి షాక్ ఇచ్చిందని చెప్ సారీ సుప్రీంకోర్టు ఒక గట్టి షాక్ ఇచ్చిందని చెప్పుకోవాలి తెలంగాణ ప్రభుత్వానికి. పాత రిజర్వేషన్లోనే పాత రిజర్వేషన్లోనే ఎన్నికలు జరపాలి అన్నట్టుగా తెలంగాణ ప్రభుత్వానికి సూచించింది సుప్రీంకోర్టు. మీరు ఏదున్నా కూడా హైకోర్టులోనే తేల్చుకోవాలి అని కూడా సూచించింది. సో యాభై శాతం ఆ చట్టంలో ఉన్నట్టుగా యాభై శాతం రిజర్వేషన్ దాటద్దు అన్నప్పుడు ఏ విధంగా మీరు సర్వే చేశారు అని ప్రశ్నించింది సుప్రీంకోర్టు. దీంతో ఒక్కసారిగా తెలంగాణ ప్రభుత్వం షాక్కి గురైనటువంటి సందర్భం నెలకొంది. ఎందుకంటే ఈరోజు విచారణ ఏమొస్తుందని చెప్పేసి కేబినెట్ సమావేశం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ముఖ్యమంత్రి, నాయకులు, అదేవిధంగా మంత్రులు, ఎమ్మెల్యేలు, అధికారులు అందరూ కూడా విచారణలో ఏమొస్తుందని చెప్పేసి ఉదయం నుండి కూడా కేబినెట్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు సుప్రీంకోర్టు నుండి ఇది వచ్చినటువంటి నేపథ్యంలో, ఈ తీర్పు వచ్చిన నేపథ్యంలో సమావేశాన్ని మరింత వేగవంతం చేయడం జరిగింది ప్రస్తుతం కేబినెట్లో ముఖ్యమంత్రి అదేవిధంగా నాయకులందరూ కలిసి కూడా. సో ఇప్పుడు ఏం చేస్తారు వీళ్ళు? సుప్రీంకోర్టులో వేసినటువంటి పిటిషన్ని సుప్రీంకోర్టు కొట్టేసింది. తెలంగాణ ప్రభుత్వం ఇచ్చినటువంటి పిటిషన్ కొట్టేసింది సుప్రీంకోర్టు. మరొకసారి ఎదురు దెబ్బ తగిలింది ప్రభుత్వానికి. సో నెక్స్ట్ భవిష్యత్ కార్యాచరణ ఏంటి ప్రభుత్వానిది? ఇది జరుగుతుందా? బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ వస్తుందా అంటే అది నమ్మకం ఎవరికి అంటే రోజు రోజుకు ఇది నమ్మకం అనేది సన్నగిల్లిపోతుంది ప్రజల్లో. సో వస్తుంది వస్తుంది అనుకున్నారు. సుప్రీంకోర్టులో ఫస్ట్ టైం హైకోర్టులో తేల్చుకోవాలని చెప్పిన తర్వాత అప్పుడు కాస్త అనుమానపడ్డారు. హైకోర్టు ఎప్పుడైతే స్టే వేసిందో అప్పటి నుండి కాస్త నమ్మకం అనేది సన్నగిల్లుతుంది తెలంగాణ ప్రజల్లో. అంటే రిజర్వేషన్ ఇవ్వడం జరుగుతుందా లేదా, ఎన్నికలు ఇప్పట్లో జరుగుతాయా లేదా. ఇప్పుడు మరొక సమస్య, తెలంగాణలో స్థానిక సంస్థ లేక రెండు సంవత్సరాలుగా వస్తుంది దాదాపు. ఒక ఊర్లో ఒక లైట్ వెలగకపోతే చెప్పుకోవడానికి ఎవరు కూడా లేరు మనుషులు. ఒక డ్రైనేజ్ ప్రాబ్లం వస్తే ఎవరికి చెప్పాలో తెలియని సిచ్యువేషన్లో ప్రజలు ఉన్నారు. సో ఇదంతా మళ్ళా గుల్లాలు పడుతున్నారు ప్రజలందరూ కూడా. గతంలో ఆ సర్పంచ్ ప్రాబ్లం చెప్తే చేస్తాడా చేయడా పక్కన పెడితే చెప్పుకోవడానికి ఒక మనిషి ఉండేటాడు. కానీ ఇప్పుడు ఆ మనిషి కూడా ఇవ్వలేరు చెప్పుకోవడానికి. ఎవరికి చెప్పుకోవాలో అర్థమైతే లేదు.
సో ఇలాంటి డైలమాలో ఉన్నారు. అయితే ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు తీర్పుతో ఒక్కసారిగా తెలంగాణ ప్రభుత్వం షాక్కి గురైంది. ఎన్నికలు ఇప్పట్లో జరుగుతాయా అనేది ప్రశ్నార్థకంగా మారింది. ఇంకెంత సమయం పడుతుంది ఎన్నికలు ఎన్నికలు ఇప్పట్లో జరుగుతాయా? హైకోర్టు ఆల్రెడీ తెలంగాణ ప్రభుత్వానికి వ్యతిరేకంగానే స్టే ఇచ్చింది కదా. ఇప్పుడు సుప్రీంకోర్టు తీర్పు మళ్ళీ హైకోర్టులో తేల్చుకోమని చెప్పింది. సో ఇప్పుడు హైకోర్టు ఏమి ఎలా ఇస్తుంది? వీళ్ళకు వ్యతిరేకంగానే మళ్ళా వచ్చే అవకాశం ఉంది. ఇది కరెక్ట్ లేదనే హైకోర్టు చెప్పింది. మరొకసారి మీరు సో హైకోర్టులో తేల్చుకోవాలి ఏదున్నా అని చెప్పేసి వాదించడంతో ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఏం చేయాలో తెలియని సిచ్యువేషన్లో పడిందని చెప్పుకోవాలి. సో కేబినెట్లో సమావేశం అవ్వడం జరిగింది. నెక్స్ట్ ఏంటిది కార్యాచరణ? అయితే నాకు తెలిసి ప్రభుత్వం అనుకుంటుంది కావచ్చు, ఇది ఒకవేళ ఈ బీసీ రిజర్వేషన్ని తెరపైకి తీసుకురాకపోయినా బాగుండేది కావచ్చు. తీసుకురాకపోతే ఇప్పటికీ ఎన్నికలు అయిపోయేవి, సజావుగా జరిగిపోయేవి, సర్పంచో ఎంపీటీసో ఉండేటోళ్ళు. ఇప్పుడు ఈ రిజర్వేషన్ అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చిన తర్వాత ఇవి అటు అవ్వట్లేదు, ఇటు అవ్వట్లేదు. దీనివల్ల ఎన్నికలు ఆగిపోతున్నాయి. అటు కాంగ్రెస్ పార్టీకి చాలా నష్టం చేకూర్చేటువంటి అంశం అనుకోవాలి. ఎందుకంటే ఎన్నికలు జరగకపోతే అది కాంగ్రెస్ పార్టీకి చాలా మైనస్ అవుతుంది. ఇప్పటికే రెండు సంవత్సరాలు అవుతుంది ఎన్నికలు లేక, స్థానిక సంస్థలు లేక, ఊళ్ళలో సర్పంచ్ వార్డు మెంబర్ అనేటువంటి లేక రెండు సంవత్సరాలు అవుతుంది. అయితే ఇప్పటికే ఆ అప్రతిష్టనంతా కూడా మూటగట్టుకుంది తెలంగాణ ప్రభుత్వం. ఇప్పుడు ఇది మరొకసారి ఆ కొట్టివేసినటువంటి ఆ పిటిషన్ కొట్టివేయడంతో ఇది ఇప్పట్లో అయ్యే ముచ్చటేనా? ఇంకెన్ని రోజులు పడుతుంది? అసలు ఇస్తారా ఇవ్వరా బీసీ రిజర్వేషన్? ఒకవేళ రాకపోతే తర్వాత ఏంటిది పరిస్థితి అనే దానిపైన ఇప్పుడు ఒక ఆలోచన అయితే చేస్తుంది తెలంగాణ ప్రభుత్వం. సరే, ఇప్పుడు ఇది ఇవ్వకపోతే, ఇది రాకపోతే బీసీలు ఊరుకుంటారా? ఇప్పుడు ఇప్పుడు ఇది క్యాన్సిల్ చేసింది అనుకోండి, సరే కోర్టును ఎలాగైనా హైకోర్టులో సుప్రీంకోర్టులో ఎక్కడ వెళ్ళినా కూడా తీర్పు ప్రభుత్వానికి వ్యతిరేకంగా వస్తుంది. సరే, కోర్టు చెప్పినట్టుగా పాత రిజర్వేషన్లో ఎన్నికలు పెడితే బీసీలు ఊరుకుంటారా మరి ఇప్పుడు అంటే అస్సలు ఊరుకోరు. ఎందుకంటే ఉద్యమం అనేది మొదలైపోయింది ఆల్రెడీ. తెలంగాణలో ఉన్నటువంటి బీసీలు అందరిలో కూడా అందరు కలిసి కూడా దీని గురించి కొట్లాడుతున్నారు, ఇదే సరైన సమయం అని. ఈ నేపథ్యంలో కోర్టులు చెప్పినట్టుగా తెలంగాణ ప్రభుత్వం నడుచుకొని పాత రిజర్వేషన్నే నడుచుకో పాత రిజర్వేషన్తో ఎన్నికలకు పోతే బీసీలు మాత్రం ఊరుకున్నారు లేరు.
బీసీలు ఊరుకోకపో ఊరుకోకపోతే ఉద్యమం ఉధృతం చేస్తే ఎలక్షన్లు అనేది ఆల్మోస్ట్ ఆగిపోతాయి. ఎలక్షన్ లేకపోతే కాంగ్రెస్ పార్టీకి మైనస్ అవుతుంది. సో ఇంత పెద్ద కథ జరుగుతుంది. ఈరోజు వస్తుంది అనుకున్నాం, ఎంతో కొంత వస్తుంది కావచ్చు అని మనం అనుకున్నాం సుప్రీంకోర్టు నుండి, కానీ రాలేదు. సుప్రీంకోర్టు కూడా తెలంగాణ ప్రభుత్వాన్ని తెలంగాణ ప్రభుత్వం వచ్చినటువంటి పిటిషన్ని కొట్టేసింది. ఎన్నికలు ఉంటాయా ఉండయా? ఊర్లలో ఇదే అభ్యర్థులైతే ఆగమాగమవుతారు. తెలంగాణలోని ప్రతి పల్లెలో ఉన్నటువంటి ఎవరైతే పోటీ చేద్దాం అనుకుంటున్నారో ఆగమవుతారు. ఇక సమస్యలు గురించి ఇబ్బంది పడేటోళ్ళు అయితే వాళ్ళు అట్లనే ఇబ్బంది పడుతున్నారు. ఎవరు లేరు, సర్పంచ్ లేరు. ఇంటి ముందు వరద పోతుందంటే చెప్దామంటే ఎవరు లేరు. డ్రైనేజ్ వాసన వస్తుందంటే చెప్దామంటే సర్పంచ్ లేరు, ఒక వార్డు మెంబర్ లేరు. ఓ ఇలాంటి సిచ్యువేషన్ కనిపిస్తూ ఉంది. తెలంగాణ అంతా కూడా ఒక డైలమా వాతావరణం కనిపిస్తుంది, ఒక హై టెన్షన్ అయితే కనిపిస్తుంది ఇప్పుడు ఈ తీర్పుతోని. మరి దీనిపైన తెలంగాణ ప్రభుత్వం మళ్ళీ ఎక్కడికి వెళ్తుంది, ఏం చేస్తుంది? మరొకసారి పిటిషన్ వేస్తుందా, లేదా సుప్రీంకోర్టు చెప్పినట్టు హైకోర్టులను తేల్చుకోవాలంటూ హైకోర్టుకు వెళ్తుందా, లేదు పాత రిజర్వేషన్లో ఎన్నికలు జరుపుకోవాలని అని చెప్పినట్టుగా పాత రిజర్వేషన్తోనే ఎన్నికలు వెళ్తారా? అగమ్య గోచరంగా మారిందని చెప్పుకోవాలి. ప్రస్తుతం ఉన్నటువంటి తెలంగాణ ప్రభుత్వం ఏం చేయాలో వాళ్ళకు అర్థం కానిటువంటి సిచ్యువేషన్ ఏర్పడ్డది. సో చూద్దాం మరి తెలంగాణ ప్రభుత్వం దీనిపైన ఎలా స్పందిస్తుంది? హైకోర్టుకు వెళ్తుందా, సుప్రీంకోర్టుకు వెళ్తుందా, లేదు తగ్గేదేలే అంటూ నలభై రెండు శాతం రిజర్వేషన్ పైన కొట్లాడుతుందా అనేది మనం వేచి చూడాలి. సో ఒక్కసారిగా అయితే మరొకసారి supreme court, high court, high court, supreme court back to back Congress పార్టీకి ఎదురు దెబ్బ తగిలిందని చెప్పుకోవాలి ఈ నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ పైన.